Hello my dear D S C aspirants, నేను మీ రాజీ. ఈరోజు మనం సిక్స్త్ క్లాస్లో టెన్త్ లెసన్లో ఉన్నాము, త్రిజట స్వప్నం. ఈజీగానే చెప్తాను చూడండి. దీని గురించి నోట్స్ ప్రిపేర్ చేశాను నేను. ప్రక్రియ వచ్చి పద్యం, అంటే పాఠమంతా పద్య రూపంలోనే కొనసాగుతుంది. నెక్స్ట్ ఇతివృత్తం సహానుభూతి, అంటే సానుభూతి అన్నమాట. అంటే బాధపడుతున్న వాళ్ళని ఓదారుస్తూ సానుభూతి తెలియజేయడం సహానుభూతి. నెక్స్ట్ రచయిత ఆతుకూరి మొల్ల. మొల్ల తెలుసు కదా, రాముని భక్తురాలు. మొల్ల రామాయణం కూడా రాశారు ఆవిడ, కాబట్టి ఆతుకూరి మొల్ల. ఆతుకూరి మొల్ల రాసిన సుందరకాండలోనిదే ఈ లెసన్ అనమాట. ఈమె రామభక్త కవయిత్రి. మొల్ల రామాయణం రాశారు. దీంట్లో ఎయిట్ సెవెంటీ వన్ గద్య పద్యాలు ఉన్నాయి. కొన్ని గద్యాలు కొన్ని పద్య రూపంలో ఉన్నాయి ఈమె రాసిన రామాయణంలో. నెక్స్ట్ ఉద్దేశం ఏంటంటే కష్టాల్లో ఉన్న వాళ్ళను మంచి మాటలతో ఓదార్చాలి, అంతేకాని బాధ పెట్టకూడదు. రాక్షస స్త్రీలలో కూడా త్రిజట లాంటి మంచి వాళ్ళు ఉంటారని తెలియజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం. సారాంశం ఎలా ఉంటుందంటే రాక్షస స్త్రీలలో ఒక ఆమె త్రిజట ఉంటుంది. ఆమె తనకు కలిగిన స్వప్నం, ఒక కల వస్తుంది తనకి. ఆ స్వప్నం గురించి వివరిస్తూ సీతాదేవిని ఓదార్స్తుంది అనమాట. రాముడు వస్తాడు, ఈ లంక మునిగిపోతుంది అనేసి, రావణాసురుడు లాంటి చెడ్డవాళ్ళు నాశనం అవుతారు, మమ్మల్ని అందరినీ నువ్వే కాపాడాలి తల్లి అంటూ ఈ లెసన్ అంతా ఉంటుంది. త్రిజట చెప్తా ఉంటుంది అనమాట సీతాదేవితో. తర్వాత ఆంజనేయుడు కూడా వస్తాడు. ఇక్కడ చూద్దాం ఒకసారి చూడండి, పద్యం రూపంలో ఉంది, తర్వాత భావం ఉంది, ఇదంతా ఓదారుస్తూ ఉంటుంది త్రిజట. తర్వాత ఏం చేస్తుందంటే ఆంజనేయుడు వస్తాడు. నన్ను ఎవరు రక్షించేవారు లేరంటూ ఏడుస్తూ ఉంటుంది సీతాదేవి. త్రిజట మాట్లాడిన తర్వాత వాళ్ళు పడుకుండిపోతారు. త్రిజట వాళ్ళు పడుకున్న తర్వాత ఇక్కడ చూడండి, పడుకున్న తర్వాత ఆంజనేయుడు వస్తాడు. వచ్చి ఓ భూ ఓ పుత్రి, భూపుత్రి అయిన ఓ సీతాదేవి, నీకు రక్షకుడైన శ్రీరాముడు క్షేమంగా ఉన్నాడు. ఇప్పుడే వానరులతో కలిసి తగిన విధంగా రావడానికి నిన్ను తీసుకుని పోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది వాస్తవం, నా మాట నమ్ము అంటూ ధైర్యం చెప్తాడనమాట. శ్రీరాముని గురించి చెప్తూ ఆంజనేయుడు ఆ శ్రీరాముడు ఇచ్చిన ఉంగరాన్ని ఉంగరాన్ని ఆనవాలుగా చూపిస్తూ నేను అక్కడి నుంచే వచ్చాను, రాముడు వస్తున్నాడని ధైర్యం చెప్తాడనమాట. బాధాకరమైన ఈ ఈమె గుండెని సుందరకాండ అంటే సుందరమయం చేశాడు, సంతోషమయం చేశాడు. కాబట్టి ఈ దీన్ని సుందరకాండ అంటారు. సుందరకాండలోనిది ఈ లెసన్ అనమాట, ఈ పార్ట్. నెక్స్ట్ ఇక్కడ గ్రామర్ పార్ట్ తక్కువే ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడ అర్థాల్లో కోటీరం, కోటీరం అంటే కిరీటం అనమాట, అదొక్కటే అర్థం ఉంది, కష్టమైంది. నెక్స్ట్ ఎలమి అంటే సంతోషం, ఇది నాకు కూడా తెలీదు. ఎలమి అంటే సంతోషం. ఉక్తి అంటే తెలుసు, ఉక్తలేఖనం అంటాం కదా, ఉక్తి అంటే మాట. నెక్స్ట్ ప్రకృతి వికృతులు చూడండి. భాష అంటే భాష, సా వస్తుంది, షాకు బదులు సా వస్తుంది. అంబ అంటే అమ్మ, అంబ ప్రకృతి అంట, అమ్మ వికృతి అంటే, ఇది గమనించండి. నిద్ర అంటే ప్రకృతి, నిదుర వికృతి. నెక్స్ట్ సవర్ణ దీర్ఘ సంధి గురించి ఇచ్చారు. రామాలయం అంటే రామ ప్లస్ ఆలయం, కవీంద్రుడు అంటే కవి ప్లస్ ఇంద్రుడు, ఇవన్నీ కూడా సవర్ణ దీర్ఘ సంధులు వస్తాయి. ఎందుకని మీకు ఈజీగా చెప్తాను చూడండి. అంటే ఆ ప్లస్ ఆ ఆ అవుతుంది, ఈ ప్లస్ ఈ ఈ అవుతుంది. అంటే చూడండి విడదీసినప్పుడు కవి ప్లస్ ఇంద్రుడు, చూడండి కవి వి వి అన్నప్పుడు ఈ పలుకుతుందా, ప్లస్ తర్వాత కూడా ఈ వస్తుంది, అంటే ఈ ప్లస్ ఈ is equal to ఈ వస్తుంది. అంటే కవీంద్రుడు కలిపినప్పుడు ఈ వస్తుంది. విడదీసినప్పుడు చూడండి కోటి ఈ ఈశ్వరుడు ఈ, కోటీశ్వరుడు ఈ, ఈ ప్లస్ ఈ ఈ. దేవాలయం దేవ ఆ, ఆలయం ఆ ఆ ఆ ఆ ప్లస్ ఆ ఆ దేవాలయం. ఇది సవర్ణ దీర్ఘ సంధి వస్తుంది. అంటే అవే అచ్చులు ఆ ఈ ఉ అరువులకు అవే అచ్చులు కలిసినప్పుడు తప్పనిసరిగా దీర్ఘం రావడాన్నే సవర్ణ దీర్ఘ సంధి అంటాం. సవర్ణమైన అచ్చులు వచ్చినప్పుడు దీర్ఘం ఏకాదేశమగును అంటాం. దీర్ఘం రావడాన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటాం. ఇంపార్టెంట్. నెక్స్ట్ సంయుక్త వాక్యాల గురించి ఇచ్చారు. ఆల్రెడీ మనం చెప్పుకున్న రెండు వాక్యాలను కలిపి రాస్తే దాన్ని సంయుక్త వాక్యం అంటాం. అంటే రెండు రెండు సమ ప్రాధాన్యం గల వాక్యాన్ని కలిపి రాస్తే దాన్ని సంయుక్త వాక్యం అంటాం. నెక్స్ట్ ఇక్కడ ప్రశ్నార్థక వాక్యం ఉంది. అంటే క్వశ్చన్స్ అంతే. చూడండి, త్రిజట ఏం మాట్లాడుతుంది, సీత ఎందుకు బాధపడింది, క్వశ్చన్ మార్క్ ఉండి క్వశ్చన్ రూపంలో ఉంటే దాన్ని ప్రశ్నార్థక వాక్యం అంటాం. ఆశ్చర్యార్థక వాక్యం ఆహా, ఔరా, అబ్బో, ఓహో, ఇటువంటి ఆశ్చర్యార్థక పదాలు ఉంటే మనకి ఆశ్చర్యార్థక వాక్యం అంటాం. ఈజీగా గుర్తుపట్టచ్చు. ఇంతేనండి ఈ లెసన్, ఇంతే, చాలా ఈజీ కదా. నెక్స్ట్ అనుబంధంగా చిన్న లెసన్ ఇచ్చారు, పిచ్చుక నేర్పిన పాఠం, వ్యక్తిత్వ వికాస కథలు. చూద్దాం ఈ లెసన్ ఎలా జ జరుగుతుందంటే, ఇతనికి ఏ పని దొరకదనమాట. ఒక యువకుడికి ఒక ఊళ్ళో ఏ పని దొరక్క విచారంగా కూర్చుంటాడు. కూర్చుని వేరే ఊరు వెళ్ళిపోవాలని అనుకుంటాడు. అక్కడ ఒక జ్ఞానిని చూస్తాడు. చూసి, జ్ఞాని అంటే కొంచెం జ్ఞానబోధ చేస్తూ ఉంటారు కదా, స్వామీజీలు అంటాము, అతని దగ్గరికి వెళ్తాడు. ఊళ్ళో వెళ్ళి నేను వేరే ఊరు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, ఇక్కడ నాకు ఏ పని దొరకట్లేదు అని చెప్తాడు. చెప్తే జ్ఞాని సరే అని చెప్తారు. చెప్పిన తర్వాత వెళ్తాడు. వెళ్ళిపోయి అలా వెళ్తూ ఉండగా దారిలో ఆయాసం వచ్చి ఒక ఈత చెట్టు కింద కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత అక్కడ రెండు పక్షులు ఉంటాయి. ఒక పక్షి కాలు విరిగిపోయి ఉంటుంది, ఇంకో పక్షి ఆహారం నోట్లో అందిస్తూ ఉంటుంది. ఇది చూస్తాడు. చూసి అదేంటి కాలు విరిగిపోయినప్పటికీ కూడా అది ఎలా సంపాదించుకుంటుంది ఆహారం అనుకున్నాను, వేరే పక్షి వచ్చి ఇచ్చింది అంటే దేవుడు ప్రతి వారికి ఒక మార్గం ఇస్తాడు, నేను సంపాదించలేకపోయినా నాకు నా చుట్టూ ఉన్న వాళ్ళు పెడతారు అన్నట్టుగా మళ్ళీ ఊరికి తిరిగి వెళ్ళిపోతాడు.
మళ్ళీ ఒకరోజు ఆ జ్ఞాని కనిపిస్తాడు. ఎందుకని వెళ్ళలేదు, ఊరు వెళ్ళలేదా అంటే సిటీ వెళ్ళి పని చేసుకుందాం అనుకున్నాడు అతను. వెళ్ళలేదా అంటే వెళ్ళలేదు, దారిలో నాకు ఈ పిచ్చుకలు కనిపించాయి, పాఠం చెప్పాయి నాకు, ఆ కాలు విరిగిన పక్షికి ఇంకో పక్షి అందించినట్టే నాకు ఎవరైనా సాయం చేస్తారు కదా అనుకున్నాను అంటాడు. అప్పుడు అతను ఏం చెప్తాడంటే, పిచ్చుకకు ఆహారం తీసుకొచ్చిన రెండో పిచ్చుక గురించి నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు, ఆ కాలు విరిగిన పిచ్చుకలాగా ఎందుకు ఉండాలని నువ్వు అనుకుంటున్నావు అని అడుగుతారు. జ్ఞాని కదా, అందుకు మంచి వాక్యం చెప్తారు. ఆ రెండో పక్షి చూడు, తనతో పాటు తనకి రెండో పక్షి కూడా సాయం చేస్తుంది, ఆ పక్షిలా ఉండాలని నువ్వు అనుకోవచ్చు కదా అంటాడు. అప్పుడు ఇతనికి కనువిప్పు కలిగి ఇతరుల శ్రమ శ్రమతో జీవించడం హీనాతి హీనమని గ్రహించి కష్టపడి పనిచేయడం మొదలు పెడతాడనమాట ఇతను. ఓకేనా? ఇది పిచ్చుక నేర్పిన పాఠం. ఇక్కడితో మనకి లెసన్ కంప్లీట్ అయింది. మళ్ళీ నెక్స్ట్ లెసన్తో మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. Until then keep watching. Thank you so much.